ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు saibaba Sannidhi ద్వారా వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక బాబావారి సందేశం, బిడ్డ నువ్వు ఈరోజు సాయంత్రానికి నీ పెదవులపై చిరునవ్వు తెప్పించబోతూ ఉన్నాను. కనుక ఆలస్యం చేయకుండా ఈ సాయి చెప్పే మాట ఏమిటో, ఈరోజు సందేశంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో తప్పకుండా తెలుసుకో అంటూ ఉన్నారు. మరి సాయినాథుడు చెప్పేటటువంటి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. సాయినాథుని సందేశం ఏమిటో తెలుసుకుందాం. బిడ్డ, నీవు ఏదైతే కోల్పోయావో అది తిరిగి ఈరోజు సాయంత్రానికి తప్పకుండా నిన్ను చేరుకుంటుంది. దాని ద్వారా నీ పెదవులపై చిరునవ్వు వికసిస్తుంది. ఎన్నెన్నో సమస్యలు, ఇబ్బందులు, ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్యతో నన్ను చాలా ఇరకాటంలో పెట్టేస్తున్నావు. బాబా, కాలంతో పాటు నువ్వు కూడా నన్ను పరీక్షిస్తూ వస్తున్నావు అని చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నావు కదూ. కనుక నీవు కోల్పోయినటువంటి జీవితాన్ని తిరిగి మరలా నీకు ప్రసాదించబోతున్నాను. అలాగే నీవు కోరుకున్నటువంటి అందమైనటువంటి జీవితంతో పాటుగా నీకు కావలసినటువంటి, అంటే నీకు ఏదైతే నువ్వు అడిగావో నన్ను అవన్నీ కూడా పూర్తిగా నీకు నేను ఇవ్వబోతున్నాను. ఎందుకంటే ఒక తండ్రిగా, ఒక గురువుగా నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను కనుకనే నువ్వే నన్ను ఇంకా అర్థం చేసుకోలేకపోతున్నావు. చూడమ్మా, సమయం గడుస్తూ ఉన్న కొద్దీ నీకు ఆందోళన అధికమవుతుందని నాకు బాగా తెలుసు. అయితే ఏమీ కంగారు పడవలసిన పని లేదు. సమయానికి నీకు అన్నీ అందుతాయి. నేను నీ తండ్రినటువంటి నీ సాయినాథుని చెప్తూ ఉన్నాను. నీకు ఖచ్చితంగా ప్రశాంతంగా అలా కూర్చుని ఉండు. నువ్వు కోరుకున్న విధంగానే నీకు అన్నీ చక్కబెట్టబోతున్నాను. అలాగే ఏదైతే కానీ నీ మనసులో ఒకటి అనుకుని మనస్ఫూర్తిగా బాబా నాకు ఇది కావాలి అని అడిగిన నాడే నేను నీకు అది అందివ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ కొన్ని కర్మ ఫలితాల వలన నువ్వు చేసుకున్నటువంటి కొన్ని చిన్న చిన్న తప్పుల వలన నీకు రావాల్సినవన్నీ కూడా నీ నుండి దూరమైపోయాయి. అయితే మాత్రం నువ్వేమీ బాధపడవలసిన పని లేదు. నీ కర్మ ఫలాలు తీరబోయే రోజున నీకు ఏదైతే దక్కబోతుందో, ఏదైతే నీ నుండి దూరమైందో అవన్నీ కూడా నీ ముందర పెట్టబోతూ ఉన్నాను. ఇది నిజమైతే నీవు తప్పక ఆశ్చర్యపోతావు. మరి కొద్ది నెలల్లో నువ్వు కలలు కన్నటువంటి జీవితాన్ని గడపబోతున్నావు. అది ఈ సాయి ఎప్పుడో కాదు, నీ జీవితంలో రాసి ఉన్నాడు కనుకనే నువ్వు ఇక దిగులు పడవలసిన అవసరమే లేదని చెప్పి ఇంతగా చెబుతూ ఉన్నాను బిడ్డ. కష్టపడి ఎదిగిన వారికి మంచి సంస్కారం ఉంటుందమ్మా. ఒక్కసారిగా అందనంత ఎత్తుగా ఎదిగిన వారికి నువ్వు ఎంత అనే అహంకారం ఉంటుంది. నువ్వు మాత్రం అలా ఎప్పుడు ఎన్నటికీ చేయవు, చేయకు కూడా అని నీకు నేను చెబుతూనే ఉన్నాను. నీకు ఉన్నా లేకపోయినా ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండాలి. ఇప్పుడు ఎలాగైతే ఉంటున్నావో రేపటి రోజున కూడా ఒక్కసారిగా అందనంత ఎత్తుకు నువ్వు ఎదిగిపోతున్నావని ముందుగా నీకు ఒక సూచన ఇవ్వబోతున్నాను. అలా నీవు మంచి మార్గంలో ఉన్నప్పుడు నువ్వు ఎంత ఎత్తు ఎదిగినా కానీ నువ్వు ఎంత అనే అహంకారం ఎదుటి వ్యక్తుల్లో నీకు రాకుండా ఉండాలి. ఆ పేరు కూడా నీకు అసలు ఎప్పుడూ కూడా సమాజంలో అసలు ఎలాంటి పేరు రాకుండా ఉండాలని సాయి నీ నుండి కోరుకుంటున్నాను. ఎంత కోపం ఆవేశంలో ఉన్నా సరే కానీ నీ ఆలోచనలు అసలు మర్చిపోవద్దు. అలా మరచిపోయావు అంటే నీ వ్యక్తిత్వాన్ని, గౌరవాన్ని నువ్వు పూర్తిగా కోల్పోయిన దానివి అవుతావు. ఇక నీ కొత్త ఆరంభంలో పెట్టుబడి పెట్టి ఉన్నావు కదా, నీకు మంచి జరగబోతుంది. ఎప్పుడు ఎక్కడ ఎవరిని కలవాలో అన్నీ కూడా పూర్తిగా డిసైడ్ అయిపోయాయి. కొన్ని సంబంధాలు పుట్టుకతో వస్తాయి మరియు కొన్ని పుట్టుకతో ఉంటాయి. కానీ నాకు నా భక్తులకు ఉన్న మధ్య సంబంధం కూడా పుట్టుకతో ప్రారంభమై పుట్టుక నుండే అన్నీ కూడా వారికి అంటే నాపై భక్తి ఏర్పడిన తరువాత పూర్తిగా మీ జీవితం కూడా మీకు మారిపోతుంది. అలాగే మీరు చేసినటువంటి పని పట్ల మీకు అత్యంత శ్రద్ధ, సహనము, సబూరి ఇవన్నీ కూడా ఏర్పడతాయి. నమ్మిన వారికి భగవంతుడు ఎంతైనా కొండంత అండగా ఉంటాడు. కనుక కొండంత అండ ఎదిగినటువంటి ఒక పచ్చని చెట్టు ఎంత నీడగా ఉంటుందో ఆ అండ నీడ నీకు తోడుగా ఉన్నంతకాలం నిన్ను ఎలాంటి దుష్టశక్తులు కానీ ఎవరు కానీ ఏమీ చేయలేనని నువ్వు గుర్తుపెట్టుకో. దైవాన్ని స్మరిస్తూ ఉండు, ధర్మాన్ని ఆచరిస్తూ ఉండు. ఇంత మాత్రం చేత నువ్వు చేయవలసినటువంటి పనులంటూ ఏమీ లేవు. మిగతావన్నీ కూడా నీ జీవితం పట్ల నువ్వు చూపించేటటువంటి అంటే నీకు కల్పించినటువంటి కర్తవ్యాలను నువ్వు నిర్వర్తించడం తప్ప నువ్వు చేసేటటువంటి పని అంటూ ఏమీ ఉండదని తెలుసుకో. ఇక మనం అవసరమే లేదు అని అనుకున్న వాళ్ళకు మనమేం అవసరం అనేలాగా అనిపిస్తుంది, చేస్తుంది కూడా కాలం. కనుక కాస్తంత ఓపికగా నువ్వు ఎదురు చూస్తూ ఉండాల్సిందే. మరి ఎవరైతే నీ అవసరం లేదని చెప్పి అన్నారో, ఎవరైతే నిన్ను దూరం పెట్టేశారో వారే తిరిగి నీ కాళ్ళ దగ్గరికి వచ్చేలా కాలం అనేది చేస్తుంది. కనుక నువ్వు ఓపికగా ఎదురు చూస్తూ ఉండాల్సిందే తప్ప ఎవరిపైనా కూడా పగ ప్రతీకారాలు తీర్చుకోవాల్సిన పని లేదు. మనకు కావాల్సినటువంటిది దక్కించుకోవడానికి ఎదుటివారిని చెడ్డవారిని చేయడం, మన సంతోషం కోసం ఎదుటివారిని బాధపెట్టి దానికి ఇంకొకరి కారణం చేయడం, ఈ రెండూ కూడా ఈ ఒక్క క్షణం నీకు సంతోషాన్ని ఇవ్వవచ్చేమో కానీ అవి రేపటి నీ పతనానికి నీవే వేసుకున్నటువంటి పునాదులు అని నీకు తెలిసిన రోజు తప్పకుండా నీకు ఒకటి అంటే ఒక రోజు అంటూ వస్తుందని మర్చిపోవద్దు. అలాగే ఎవరైతే నిన్ను ఇప్పుడు కాలుదన్నారో అలాంటి వారికి ఇప్పుడు నేను చెప్పిన ఈ మాటలు వర్తిస్తాయి. కనుక వారికి కావాల్సింది దక్కించుకోవడానికి నిన్ను చెడ్డవారిగా చేసి సమాజంలో నిలబెట్టారు.
వారి సంతోషం కోసం నిన్ను బాధపెట్టి దానికి కారణం నీవని చెప్పారు. ఇక రెండు కూడా క్షణం వారికి సంతోషాన్ని ఇచ్చి ఇవ్వవచ్చేమో, కానీ రేపటి రోజున వారి పతనానికి కారణాలు అవి. వారు వేసుకున్నటువంటి పునాదులకు వారు తెలియటం లేదు. అలా తెలిసే రోజు తప్పకుండా ఒక రోజు వస్తుంది. కనుక నువ్వు ఎవరైతే బాధ పెట్టారో వారి గురించి నువ్వు అనవసరంగా ఆలోచించాల్సిన పని లేదు. అలాగే వారి గురించి ఏదో చేసి పగ ప్రతీకారాలు తీర్చుకోవాల్సిన పని అంతకంటే లేదు. ప్రతి మనిషి పుట్టినప్పటి నుండి మరణించే వరకు కూడా ఎన్నో దశలు అనుభవిస్తూనే ఉంటాడు. కనుక ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఈ సమాజంలో సహజమే, అందరికీ కూడా జరిగేవే. కనుక నాకే ఎప్పుడు ఇలా జరుగుతుందని మాత్రం నువ్వు అనుకోవద్దమ్మా. ప్రతి మనిషికి కూడా ఏం జరుగుతుంది అనేది ఎవరు కూడా ఊహించరానిది. అంటే వారి జీవితం వారి రాత ఎలా రాసి పెట్టి ఉంటే అలాగే జరుగుతుంది. ఇక నా ఆశీర్వాదం నీపై అతి త్వరలోనే కలగబోతుంది. నీవు ఇప్పుడు ఏదైతే దేన్నైతే పొందలేదని బాధపడుతున్నావో అదే నీకు తప్పక పొందుతావు. ఈ సాయంత్రంలోపు నీ పెదవులపై చిరునవ్వు వికసిస్తుంది. నీవు ఎంతగా బాధపడ్డావో ఆ బాధకు కారణం తెలుసుకుంటావు. కారణం తెలుసుకున్న తర్వాత సమస్యకు పరిష్కారం కనుగొంటావు. ఆ తరువాత ఈ సాయి చేసేటటువంటి లీలలను పొందుతావు. ఇక నీ నుండి పోయిన దాని గురించి చింతించకు. మనం చెప్పే సమాధానం కన్నా కాలం చెప్పే సమాధానం చాలా కరెక్ట్గా ఉంటుందిగా. ఓపిక పట్టుచుడు. ఓపిక పట్టడం చాలా విలువైనది. ఎన్నోసార్లు చెప్పాను. భయంతో ఉన్నా బాధలో ఉన్నా బాబా నాకు తోడుగా ఉన్నారు అని ఎప్పుడు నువ్వు మర్చిపోవద్దు. సాయి నామస్మరణ అంటే అస్సలు విడిచిపెట్టొద్దు. నీ ఇష్టదైవాన్ని నమ్ముకో. నీకు ఎదుట ఏది ఎదురు ఉండదు. నీకు దారి చూపించి నీకంటూ ఏదో ఒక సహాయం అయితే చేస్తాయి. కానీ ఈ సాయి మాటగా నువ్వు గుర్తుంచుకో. నువ్వు యథార్థంగా ఉండు. రోజులు ఎప్పుడైనా ఎక్కడైనా నువ్వు నిర్భయంగా అదే వేషం వేస్తే ఎప్పుడు ఎవరు పట్టుకుంటారు అని మన మనసుకే మనకు శత్రువే బాధిస్తూ మనల్ని క్షణక్షణం బాధ పెడుతూ ఉంటుంది. కనుక నువ్వు యథార్థంగా ఉన్నావు, నిశ్చలంగా ఉన్నావు కనుకనే నువ్వు ధైర్యంగా ఉండవచ్చు. నా ఆశీస్సులు, నా అనుగ్రహం నీపై ఎప్పుడూ కూడా నీ కుటుంబానికి కూడా తోడై ఉంటాయి. ఆనందంగా సంతోషంగా నీ జీవితాన్ని ఎప్పుడు ఆనందభరితం చేసుకుంటావని నీ సాయిని చెప్తూ ఉన్నాను. ఎప్పుడూ కూడా ప్రయత్నిస్తూ ఉంటేనే కదా గెలుపు ఎప్పుడు కూడా నీ వెనుకే ఉంటుంది. అలా కాకుండా అసాధ్యం కాకుండా నీ ముందు ఉంటుంది. కనుక నీ కష్టాలు నీకు ఎలా బ్రతకాలో నేర్పించాయి కదా, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అని అర్థమయ్యే విధంగా చేశాయి కదా. అందుకే ప్రయత్నించాలి నేర్చుకోవడానికి కష్టానికి, కానీ పారిపోవడానికో ఆగిపోవడానికో ఎప్పుడు ప్రయత్నించవద్దు. సక్సెస్ స్టోరీలను చదువుకుంటూ ఉండు. అందులో కేవలం మెసేజ్లు మాత్రమే ఉంటాయి అనుకోవద్దు. అందులో నీ జీవితానికి సంబంధించినటువంటి ఎన్నో మంచి మంచి వివరణలు ఉంటాయి. కనుక నువ్వు మంచి మంచి ఆలోచనలు, మంచి పుస్తకాలను చదువుతూ రోజును మొదలుపెట్టాలి. నీకు కుదిరితే ఒకరి సంతోషానికి కారణం కావాలి, కానీ ఒకరి కన్నీళ్లకు కారణంగా ఎప్పుడూ మారవద్దు. ఎందుకంటే అది ఎప్పుడైనా సరే కానీ నిన్ను కన్నీరు పెట్టించేలా చేస్తుంది. నువ్వు కోపంతో ఎవరిని ఎప్పుడు కూడా ఎలాంటి సమాధానం అయితే ఇవ్వవద్దు. ప్రతి ఒక్కరిని కూడా నీకు ఎంత కష్టం ఉన్నప్పటికీ కూడా అందరితో సంతోషంగానే మాట్లాడుతూ ఉండు.
అది నీకు కాస్త బాధగా అనిపించవచ్చు. అంటే నీకు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ వలన కాస్త నీ ఎదుటి వ్యక్తులతో మాట్లాడే అంత అంటే తీరిక కానీ సమయం కానీ ఉండకపోయినా నలుగురు వలన నీకు ఏదో ఒక మాట కానీ లేదంటే వారి గురించి వారి వలన నీకు ఏదైనా సహాయం కానీ అందవచ్చు కదా. కోరిక ఉంటే సరిపోదు, దాన్ని నీవు సాధించాలనేటువంటి తపనలో పెట్టి చూపించాలి. సాధించాలన్న తపన ఉన్నప్పుడే ఏం చేయాలన్నా ధైర్యం వస్తుంది. నీ లక్ష్యాన్ని ఎప్పుడు కూడా నీ కళ్ళ ముందే ఉంచుకో. దానిని ఎలా సాధించాలి, ఏ విధంగా సాధించాలి, సాధించాలంటే ఎటువంటి ఎఫర్ట్స్ పెట్టాలి, ఇలాంటి ఆలోచనలు మీ మనసులో ఉండాలి. ఇందుకు తపన అనేది చాలా అవసరం. మీలో తపన ఉన్నప్పుడు ఆ యొక్క లక్ష్యాన్ని మీకు దగ్గర చేరేలా చేస్తుంది. మీరు చేసే పనిలో శ్రద్ధ ఉండాలి. ఎందుకంటే శ్రద్ధ ఉన్నవారికి దానిపై ఆసక్తి పెరుగుతుంది. ఆసక్తి పెరిగే కొద్దీ పని మనకు మరింత సులువుగా ఉంటుంది. చేసే పని సులువయ్యే కొద్దీ మంచి మంచి ఫలితాలు వస్తాయి. క్రమంగా నువ్వు ఉన్నటువంటి పనులు మరింత ఉన్నతంగా ఎదిగేలా చేస్తుంది. అందరికీ ఆదర్శంగా నిలుస్తావు. కొంతమందిని సాధించాలన్న కోరిక ఉంటుంది, కానీ సాధించాలన్న తపన మాత్రం తక్కువగా ఉంటుంది. అదే నీలో ఇప్పుడు దాగి ఉంది. ఆ తపనను కాస్త తక్కువగా ఉండడం వలన సాధించాలనేటటువంటి తపన నీలో లేనప్పుడు నీవు మధ్యలోనే ఆపేసి ఏవేవో కారణాలు చెప్పుకుంటూ కోపాన్ని ఎక్కువగా పెంచుకుని దానిని నలుగురిపై ప్రదర్శిస్తూ ఉన్నావు. నీలో నేర్చుకోవాలన్న కోరిక ఎక్కువగా ఉంది, కానీ రాణించాలన్నటువంటి ఆరాటం మాత్రం తక్కువైపోయింది. నీ లక్ష్యాన్ని సాధించడానికి నువ్వు కష్టపడుతూ ఉన్నప్పుడు కొంచెం నష్టంగా బాధగానే ఉంటుంది, కానీ ఆ కష్టం నుంచి ప్రతిఫలాలు వస్తూ ఉంటే నీకు చాలా ఆనందంగా ఉంటుంది కదా. ఆ ఆనందం ముందు ఆ కష్టం నీకు అసలు గుర్తుకు రాదు కూడా. ఇక్కడ ఒక విషయం ఏమిటంటే కష్టం లేకుండా సుఖం అనేది ఎప్పుడూ కోరుకోకూడదు. సుఖం లేకుండా కష్టం ఉండదు. జీవితం అంటేనే సుఖదుఖాలమయం. కష్టం సుఖం రెండు ఉన్నప్పుడే కదా జీవితం విలువ ఏమిటో మీకు తెలుస్తుంది. లేకపోతే ఎప్పటికైనా తెలుస్తుందా చెప్పు? కనుక ఇప్పటికైనా జాగ్రత్తగా నీ పని అందు శ్రద్ధ వహించు. నీ పనిపై దృష్టి నిలుపు. తప్పకుండా నీకు గొప్ప గొప్ప శుభవార్త వస్తాయి. మంచి లాభాలను నువ్వు గడిస్తావు. తద్వారా నీకు ఉన్నటువంటి అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతాయి. ఆర్థిక పురోగతి ఇంకాస్త ఎక్కువైపోయి నీకు మంచి సక్సెస్ అయితే వస్తుంది. నా ఈ మాటలను పెడచెవిన పెట్టవద్దు. నీ మనసును అలాగే నీ కుటుంబాన్ని ప్రతి ఒక్కరిని కూడా సంతోషంగా ఆప్యాయంగా పలకరించేటటువంటి బాధ్యత నీపై ఉంటుంది. నీ మనసును ఎందుకలా ప్రశాంతంగా ఉంచుకోమంటున్నాను అంటే, ఎవరో వచ్చి నీకు మంచి మాటలు చెప్పడం ఏమిటి? నీకు నువ్వే నీ మనసుకు సర్ది చెప్పుకొని నీ మనసుకు నువ్వే మంచి ప్రశాంతత కలిగించుకునేలా చేసుకోలేవా? సంతోషంగా రోజులు మొదలుపెట్టు. ప్రతి క్షణం నువ్వు నవ్వుతో ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ఉండు. అప్పుడు నీలో ఉన్నటువంటి కోపం దాని అంతటా అదే తొలగిపోతుంది. నువ్వేం చేయాలనుకునేటటువంటి ఆలోచన నీకు కలిగించేలా చేస్తుంది. ఇప్పటికైనా నా మాటలు నీకు అర్థమయ్యాయి కదూ? అర్థమయ్యాయి అని అనుకుంటున్నాను. చూడు తల్లి, నాకు నువ్వంటే చాలా అభిమానం. ఎందుకంటే నీ మనసు నిండా కూడా గంపెడంత ప్రేమతో ఎప్పుడూ కూడా నన్ను పలకరిస్తూ ఉంటావు, పూజిస్తూ ఉంటావు. కానీ నీలో ఉన్నటువంటి కపటం లేనిటువంటి మనస్తత్వం అంటే ఈ సాయికి చాలా ఎంతో ఎక్కువ ఇష్టం. కనుకనే నీవు సాధించాలనుకున్నది నువ్వు సాధించేంతవరకు, నీ ద్వారా సాధించేంతవరకు నేను నిద్రపోను, నిన్ను నిద్రపోనివ్వను. మంచి శుభవార్త నువ్వు వినేంతవరకు ఈ సాయి నీ కోసం ఎప్పుడు కూడా తోడుగా ఉంటానని మాత్రం మర్చిపోకు. ఈరోజు ఈ సందేశం నేను నీకు ఇస్తూ నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన సాయినాథుడు మన కోసంగా అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశంలో గొప్ప ఆంతర్యం ఉంది కదూ, మనందరికీ కూడా నచ్చింది కదూ, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. మరి అంత మాత్రమే కదండి, చాలామంది మెయిల్స్ కానీ ఫోన్స్ కానీ కామెంట్స్లో కానీ వారి వారి సంతోషాన్ని నాతో వ్యక్తం చేసుకున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. నిజంగా అంటే నిజంగా మీ అందరూ ఇంత సంతోషంగా ఉండాలి అని చెప్పి నేను ప్రతిరోజు కూడా గుడికి వెళ్ళినప్పుడు మీ గురించి ఏమి మాట్లాడినా కూడా నా వీడియోస్ని ఫాలో అవుతున్న మీ అందరికీ కూడా చాలా మంచి చేయాలి అని చెప్పి నిన్న రామయ్య తండ్రిని కూడా నేను ఎంతగానో కోరుకున్నాను. ప్రతి ఒక్కరి జీవితాలలో సంతోషం అనేది నేను చూడాలని కోరుకుంటూ ఉన్నాను కనుకనే మీ అందరితో నిక్కచ్చిగా నేను చెప్పగలుగుతూ ఉన్నాను. దయచేసి మీరందరూ కూడా నాకు సపోర్ట్ అందించండి. నా గురించి కూడా మీరు ప్రేయర్స్ అయితే పెట్టండి. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఉన్నాను. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.